Hello everyone, welcome to my YouTube channel. అందరికీ నమస్కారం. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఒక అద్భుతమైన దేవాలయం గురించి. అదే నీడే దేవుడైన శ్రీ ఛాయ సోమేశ్వర స్వామి ఆలయం. ఇది ఎక్కడో కాదండోయ్, మన తెలంగాణలోని హైదరాబాద్కి సుమారు వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న నల్గొండ జిల్లాలోని పానగల్ అనే గ్రామంలో ఉంది. అయితే హైదరాబాద్ నుండి ఈ ఆలయానికి ఎలా చేరుకోవాలా అనుకుంటున్నారా? అయితే చాలా ఫెసిలిటీసే ఉన్నాయి. బస్సెస్, ట్రైన్స్ అనేవి చాలానే అందుబాటులో ఉన్నాయి. ఈ ఆలయం గురించి తెలుసుకోవాలంటే ఇది ఒక చారిత్రాత్మక కట్టడం. శాస్త్రజ్ఞులకు సైతం సవాలు విసురుతున్న ఈ ఆలయంలో ఎన్నో ప్రత్యేకతలు, మరెన్నో అంతుచిక్కని రహస్యాలున్నాయి. ఈ ఆలయంలో ఒక ప్రత్యేకత ఉందండి. అదేమనుకుంటున్నారా? అదే ప్రత్యేకత ఆ స్వామివారి పేరులోనే ఉంది. అదే శ్రీ ఛాయ సోమేశ్వర స్వామి. ఛాయ అంటే నీడ. ఈ ఆలయంలో నీడే ఓ మాయ. వినడానికి ఎంతో ఆతృతగా, మిస్టరీగా ఉంది కదా? అవును, ఈ ఆలయంలోని గర్భగుడిలోని శివలింగం వెనుక ఎల్లప్పుడూ సూర్యుని కిరణాలకి సంబంధం లేకుండా లింగం ఆకారంలో నీడ దర్శనమిస్తుంది. అయితే ఈ నీడ ఎక్కడి నుంచి వస్తుంది అనేది ఇప్పటి వరకు ఎవ్వరూ తెలుసుకోలేకపోయారు. ఇది ఇప్పటికీ ఒక మిస్టరీగానే ఉండిపోయింది. అయితే సూర్యుడు ఏ దిక్కున ఉన్నా కూడా ఈ నీడ మాత్రం కదలకుండా అదే స్థానంలో ఉండి ప్రత్యక్షంగా కనబడడం ఇక్కడి విశేషం. ఈ ఆలయాన్ని ప్రతి ఒక్కరూ తమ జీవితంలో తప్పకుండా ఒక్కసారైనా వచ్చి విజిట్ చేయాల్సిన టెంపుల్ అని నేను ఖచ్చితంగా చెప్తాను. ప్రతి ఒక్కరూ వాళ్ళ బకెట్ లిస్ట్లో ఉండాల్సిందే. ఎందుకంటే ఈ ఆలయం ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంతో మనసుకి ఎంతో మంచి ప్రశాంతత కలిగిస్తుంది. ఈ ఆలయంలో ఒక అందమైన కోనేరు, అందులో చాలా చేపలు తామర పువ్వులతో అందంగా బాతులతో కనిపిస్తుంది. కాసేపు ఈ ఆలయంలో కూర్చుంటే మనసులోని బాధలు అన్నీ పోయి మనసుకు ప్రశాంతంగా ఉంటుందండి. కార్తీక మాసంలో చాలామంది భక్తులు ఈ ఆలయంలో కార్తీక దీపాలు వెలిగించి ఆ ఛాయ సోమేశ్వర స్వామిని దర్శించుకుంటారు. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి రోజున ఇక్కడ పెద్ద ఎత్తున జాతర జరుగుతుంది. అయితే శివరాత్రి రోజున రాత్రి దీపాలు వెలిగించడమే కాకుండా నిండు పౌర్ణమి వెలుగులో శివుడి మీద పడే ఆ నీడ మరింత స్పష్టంగా కనిపిస్తుంది. అయితే మీరు కూడా ఈ స్వామివారిని దర్శించుకోవాలి అనుకుంటున్నారా? అయితే లేట్ చేయకుండా వెంటనే స్టార్ట్ అయిపోండి. ఎంతోమంది భక్తులు తమ కోరికలు నెరవేరాలని చెప్పి కార్తీక దీపాలు వెలిగించి ఆ స్వామివారిని దర్శించుకోవడానికైతే చాలామంది వచ్చారు. ఈ ఆలయాన్ని త్రికూటాలయం అని కూడా అంటారు. అంటే ఒకే ప్రాంగణంలో మూడు గర్భగుడులు ఒకే రీతిలో ఉంటాయి.
ఈ మధ్య కాలంలో అయితే చాలానే ప్రీ వెడ్డింగ్ షూట్స్ అయితే ఈ టెంపుల్లో జరిగాయి. ఒక వింటేజ్ లుక్లో ప్రీ వెడ్డింగ్ షూట్ తీసుకోవాలి అనుకునే వాళ్ళకి this is the best place అన్నమాట. ఇక్కడ చాలా అంటే చాలా ప్రీ వెడ్డింగ్ షూట్స్ జరుగుతున్నాయి. ఇక్కడ ఈ టెంపుల్లో మ్యాక్సిమం ఫీజు అనేది ఏమీ ఉండదు. కొన్ని టెంపుల్స్లో అయితే ప్రీ వెడ్డింగ్ షూట్స్ తీసుకుంటే కొంత అమౌంట్ పే చేయాలి అని చెప్తున్నారు. బట్ ఈ టెంపుల్లో మాత్రం మీకు ఎంతో అద్భుతమైన ఫొటోస్ అయితే ఖచ్చితంగా వస్తాయి. మనం ఖచ్చితంగా ఒక మంచి వింటేజ్ లుక్తో ఫొటోస్ తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది ప్లేస్. ఎవరు వచ్చినా చాలా అంటే చాలా హ్యాపీగా పీస్ ఆఫ్ మైండ్తో వెళ్తారు. This is the best place to visit any one అనమాట. మీరు ఖచ్చితంగా మీ బకెట్ లిస్ట్లో ఈ టెంపుల్ని మాత్రం ఖచ్చితంగా యాడ్ చేసుకోవాల్సిందే. ఈ టెంపుల్కి కొంచెం దూరంలోనే ఉదయ సముద్రం అనే ప్రాజెక్ట్ ఉంది. అది కొన్ని వేల ఎకరాల పొలాలకి సాగునీరుగా అందిస్తుందన్నమాట. ఈ ప్లేస్ని కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ప్లేస్కి వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా ఉదయ సముద్రం కూడా విజిట్ చేసి వెళ్ళండి. Okay, bye, thank you. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి అండ్ మర్చిపోద్దు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.